హలో నమస్తే. మీరు ఎప్పుడైనా సొంటి టీ తాగారా? సొంటి టీ చాలా మంచిదన్నమాట. అయితే మనము రోజు సొంటి టీ తాగడం వల్ల, ఇది సొంటి అన్నమాట. ఈ సొంటి టీ తాగడం వల్ల మనకు ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడతాము. గ్యాస్ట్రిక్ కానీ, ఒబిసిటీ కానీ, కడుపులో మంట కానీ, ఛాతిలో మంట కానీ, ఇలాంటివి చాలా వరకు మనకి సొంటి టీ వల్ల నివారణ దొరుకుతుంది. సొంటిలో పాలల్లో సొంటి కొంచెం యాడ్ చేసేసుకొని కొంచెం బెల్లం యాడ్ చేసేసి పిల్లలు కూడా ఇస్తే చాలా మంచిదన్నమాట. This is my favourite sotitea. వేడి వేడి ఆర్గానిక్ బెల్లంతో సొంటి టీ చేసుకొని హ్యాపీగా తాగుతాను. మరి మీరే టీ తాగుతారు?